ప్రస్తుతం ఒకసారి చూసినట్టే రామ్మోహన్ గారు, ప్రస్తుతం విజయవాడ రాజకీయాలకు సంబంధించింది vangaveeti ranga అనగానే మనకు ఒక బ్రహ్మాండమైన బ్రాండు, ప్రజలలో చాలా బ్రహ్మాండంగా ఒక పేరున్న వ్యక్తిగానే చూస్తాం.
పెద్దగా
అతను రాజకీయ ప్రస్థానం చూస్తే మనం ఎలాగైనా చూడొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో విజయవాడ రాజకీయాలలో ఈ vangaveeti radha కానివ్వండి, లేకపోతే వల్లభనేని వంశీ కానివ్వండి, లేకపోతే గాంధీ కానివ్వండి, వీరందరూ కేవలం రాజకీయాలకు సంబంధించిన ఇంత ఇలా వ్యవహరించడం పట్ల మీరు ఎలా దీన్ని విశ్లేషిస్తారండి?
40 ఏళ్ల తర్వాత రాజకీయాలు ఇంకా అట్లాగే ఉంటాయని ఆలోచన లేదు జమీల్ గారు.
Nehru,
ఇప్పుడు రాజకీయాల్లో కులం ప్రాసక్తి మాత్రం ఇప్పుడు తెలంగాణలో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి కులం ఉన్నది, కులము కుమ్ములాటలు ఇంకా ఉన్నాయి. అందుకని కులగజ్జి రాజకీయాలు అంటున్నారు. కానీ vangaveeti ranga గారికి ఉన్నంత విలువ ఇప్పుడు వీళ్ళకు ఉండదు.
yes,
ఆనాడు రాజకీయాలు వేరు, ఈనాటి రాజకీయాలు వేరు.
exactly,
అందుకనే ఇప్పుడు వాళ్ళ ఈ ఒక కమ్మ ఒక కాపు అనేది చూస్తున్నారు. ఇప్పుడు కూడా అదే కుల రాజకీయాలు వస్తున్నాయి. కనుక వంగవీటి రాధాకృష్ణను తెలుగుదేశంలో చేరడాన్ని తెలుగుదేశం వాళ్ళే ఆహ్వానిస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, అంత చరిస్మా కూడా అప్పుడు చరిస్మా లేదు. అందుకంటే అవుట్డేటెడ్. 2004 గెలిచిన వాడు 2024 అంటే 25లోనే 21 సంవత్సరాల తర్వాత 2 సార్లు ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఓడిపోయిన తనకు పెద్దగా రాజకీయాల్లో భవిష్యత్తు ఉండదని నేను అనుకుంటున్నాను. కాకపోతే గుర్రం విగ్రహం వచ్చి ఎప్పుడైనా ఒక అవకాశం వస్తే చెప్పొచ్చు. కానీ ఇప్పుడు 2029 దాకా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు లేవు కదా. ఇప్పుడు ఏమైనా ఉంటే పరోక్షంగా ఎమ్మెల్సీగా రావాలి.
okay,
ఎమ్మెల్సీగా వచ్చినంత మాత్రాన మా మంత్రివర్గంలో అవకాశం రాదు, సమస్య లేదు.
yes yes sir,
కనుక భవిష్యత్తు పెద్దగా ఆశాజనకంగా అయితే ఉండదని నేను అనుకుంటున్నాను.
right sir.
ముఖ్యంగా టీడీపీకి వచ్చిన తర్వాత మరింత ఉండదని నేను అనుకుంటున్నాను.
ఒకసారి వెంకటేశ్వర రెడ్డి గారు ఫోన్ లైన్లో వచ్చారు.